అందరికీ నమస్కారం అండి. పదిహేను ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఇది నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలంలో ఉంటుంది. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మా దగ్గర తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండడానికి సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిదీ మీకు వస్తుందండి. అలాగే ఆ ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ తీసుకొని ఆ ప్రాపర్టీ చుట్టూ విజిట్ చేపించి డైరెక్ట్ ఓనర్తో కూర్చోపెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ మేము వెరిఫై చేసేటప్పుడు కూడా ఆ ప్రాపర్టీ కంప్లీట్గా డీటెయిల్స్ తీసుకుంటామండి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కాసరా చేసరా పానీలు తీసుకొని దాని తర్వాత లింక్ డాక్యుమెంట్స్ ఎన్ని ఉంటాయి అవన్నీ వెరిఫై చేసి డైరెక్ట్గా ఏ విధమైన ప్రాబ్లం లేకపోతే మీకు ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం పదిహేను ఎకరాలండి. ఈ పదిహేను ఎకరాల్లో పది ఎకరాల వరకు బత్తాయి తోట ఉంటుంది, ఒక చిన్న గెస్ట్ హౌస్ ఉంటుంది, ఒక మూడు బోర్లు ఉంటాయండి, వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. అండ్ ఒక ఐదు ఎకరాల వరకు ఏంటంటే ప్యాడీ పండిస్తున్నారండి, అంటే వరి చేను వేస్తున్నారు. అండ్ కొంతవరకు కాటను అవన్నీ పండిస్తున్నారండి. ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేసిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది, చుట్టూ చూడవచ్చు అండ్ డెవలప్మెంట్స్ కూడా చూడవచ్చండి. అండ్ చుట్టుపక్కల ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, ఈ ప్రాపర్టీకి అంత ప్రైస్ ఉందా లేదా, మేము ఈ ప్రాపర్టీకి ఇప్పుడు తీసుకొని ఫ్యూచర్లో దీనికి ఏమన్నా మేము మళ్ళీ సేల్ చేయాలనుకున్నా కానీ మాకు అంత అప్రిషియేషన్ వస్తుందా, మళ్ళీ అంత ప్రాఫిట్స్ వస్తుందా అనేది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అండ్ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ముప్పై ఏడు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుందండి. అండ్ ఈ ఏరియాలో ఈ ఒక ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. అవి కొన్ని తక్కువ రేట్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. అవి వన్ ఎకర్ నుండి మీకు ఎంత కావాలంటే అంత అండి. ఒక టెన్ ఎకర్స్ కావాలా, ట్వంటీ ఎకర్స్ కావాలా, ఫిఫ్టీ ఎకర్స్ కావాలా, హండ్రెడ్ ఎకర్స్ కావాలా, మీ బడ్జెట్ని బట్టి కూడా మేము ప్రాపర్టీ ఇవ్వగలుగుతాము. గెస్ట్ హౌస్ పరమైన ప్రాపర్టీస్ అండ్ తోటలైన ప్రాపర్టీస్, అలాగే మీకు ఓపెన్ ల్యాండ్ కావాలన్నా ఓపెన్ ల్యాండ్ ప్రాపర్టీస్, అలాంటి ప్రాపర్టీస్ మీకు ఏది కావాలన్నా మేమైతే డీల్ చేయగలుగుతామండి. సో మా ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే చెప్తున్నానండి. మీరు ఒకవేళ మీకు అంతా నచ్చితే నాకు కాల్ చేయవచ్చు. కాల్ చేసిన తర్వాత నేను దగ్గరుండి ప్రాపర్టీస్ అన్నీ విజిట్ చేపిస్తానండి. ఒక్క ప్రాపర్టీ కాకుండా చుట్టుపక్కల ప్రాపర్టీస్ కూడా దీన్ని కంపేర్ చేసుకోవడానికి కూడా నేను ప్రాపర్టీ చూపిస్తాను. ఎందుకంటే ఒక్క ప్రాపర్టీ తోటి మనము డిసైడ్ కాలేము కదా. ఎందుకంటే ఇప్పుడు చుట్టుపక్కల ప్రాపర్టీస్ అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే మనకి ఏ ప్రాపర్టీ నచ్చిందో ఆ ప్రాపర్టీ మాత్రమే మనం డీల్ చేస్తామండి. ఒకవేళ మీకు నచ్చితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే నేను అన్ని దగ్గరుండి చూపిస్తానండి. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని ఏ విధమైన ప్రాబ్లం లేకపోతే మా ఛానల్ మేము అప్లోడ్ చేసి అండ్ మా దగ్గర ఉన్న బయర్స్కి ఆ ప్రాపర్టీ అయితే మేము పంపిస్తామండి. ఒకవేళ వాళ్ళు నచ్చిర్రు చూద్దాం అనుకుంటే మేము దగ్గరుండి వాళ్ళకి విజిట్ చేపించి మీకు ఆ బై ఎవరైతే బయ్యర్ ఉంటారో వాళ్ళకు కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. Thank you, thank you so much. అలాగే మా దగ్గర ఈ ఒక్క హైవేలో కాకుండా మేము మూడు హైవేస్లలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. శ్రీశైలం హైవే, విజయవాడ హైవే, సాగర్ హైవే అండి. ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడ కావాలన్నా మేము ఇప్పగలుగుతామండి. Not only ఒక ఏరియాని కాదు, ఆ, ఇప్పుడు ఈ హైవేలో up to one fifty kilometers, ఒక up to one fifty kilometers, one kilometer to one fifty kilometers లోపు ప్రాపర్టీస్ ఎక్కడ ఉన్నా కానీ మేము మీకోసం దగ్గరుండి ఇప్పగలుగుతామండి. Thank you, thank you so much.